Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం, యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. రూతు గ్రంథము రెండవ అధ్యాయం పన్నెండవ వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చేసే ప్రతి పనిని, ప్రతి క్రియలను దేవుడు గమనించి మనకు రావలసిన దీవెనను, ఆశీర్వాదాన్ని అనుగ్రహించే దేవుడు. అవి మంచివైనా చెడ్డవైనా వాటికి ప్రతిఫలం ఇస్తారు. కొన్నిసార్లు మనం చేస్తున్న పని ఎవరూ చూడడం లేదు అనుకోవడం పొరపాటు. నీవు రహస్యంగానైనా బహిరంగానైనా చేస్తున్న పనిని రెండు కళ్ళు ఎప్పుడూ గమనిస్తూనే ఉంటాయి. నీవు దేవుని కొరకై పరిచర్యలో చిన్న పనైనా పెద్ద పనైనా చేస్తున్నప్పుడు నా పనిని ఎవరూ గుర్తించడం లేదు, ఎక్కడి నుండి నాకు ప్రతిఫలం వస్తుంది అని అనుకుంటూ ఉన్నావా? నీ పనిని, నీ ప్రయాసను చూచి దేవుడే నిన్ను దీవిస్తారు. అలాగే కొందరు ఎవరూ చూడడం లేదని చెడ్డ కార్యాలు చేస్తున్నట్లయితే తప్పక రాబోయే కాలంలో దాని ప్రతిఫలము, ఆ చేదు అనుభవించాల్సిందే. కాబట్టి మన కార్యాలు, మన పనులు బహు జాగ్రత్తగా దేవునికి ఆమోదయోగ్యంగా ఉండడానికి ప్రయత్నించాలి. చిన్న ప్రార్థన. మా ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. మేము చేసిన వాటికి ప్రతిఫలం ఇచ్చే దేవుడు మీరు. మీ అరచేతుల్లో మేము ఉన్నామని గుర్తు చేసుకోవడానికి మాకు సహాయం చేయండి. మేము చేసిన వాటికి మాకు ప్రతిఫలం అనుగ్రహించి మమ్మల్ని దీవించండి. యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.